హలో అండి, welcome to Jyothi's world. ఈరోజైతే మనము గార్డెన్లో కొంచెం harvest అయితే ఉంది, చేసుకుందాము పదండి. మరి వర్షాలకి మన తమలపాకు చెట్టు అయితే చాలా బాగా వస్తుంది. ఇది కింది నుంచి అన్నమాట. కింద తమలపాకు, ఇట్లా సన్నజాజి, ఇవన్నీ ఉసిరి, ఇంకా వీటితో పాటు మన దానిమ్మకు కూడా పూత నిలబడి ఈసారి ఫస్ట్ టైం అయితే కాయలైతే వస్తున్నాయి. ఎంతో మనసుకి ఆనందంగా ఉంది. చూసారా, ఇంకా ఈ కాయ మనకి వినాయక చవితికి అయితే వస్తుండొచ్చు. ఆకుల చాటున చాలా అందంగా పెరుగుతుంది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నందివర్ధనము ఇక్కడ మనం కింద ఈ చెట్టు నుంచి కొమ్మలైతే పైన నాటుకున్నాము. ఇంకా ఇందులోనే చాలా మొక్కలైతే ఉన్నాయండి. మనకి ఎంత స్థలం ఉన్నా మొక్కలకి సరిపోదు కదా. ఇంకా ఇక్కడైతే అరటి చెట్టు అయితే సరిగ్గా పెరగడం లేదు. ఇంకా దీన్ని కొంచెం కేర్ అయితే తీసుకుందాము. ఇంకా ఇప్పుడైతే పైకి వెళ్దాం పదండి. ఇంకా ఇలా తమలపాకు చెట్టు అయితే మనకి కింది నుంచి పై వరకు అయితే ఇంత గుబురుగా చాలా పెరిగింది. పూజకి మన ఇంట్లోకే కాకుండా ఇంకా చాలామందికి కూడా ఇస్తున్నాము తమలపాకులు. ఇంకా ఇప్పుడైతే ఇందులో పిట్టలు కూడా ఎన్ని గోడ్లు కట్టుకున్నాయో అసలు. ఇది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం ప్రూనింగ్ చేసేసి చాలామందికి కొమ్మలు ఇద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం harvest ఉంది, చేసుకుందాం పదండి. ఇప్పటిదాకా కింద చూసారు కదా, మనం పైకి వెళ్తూ ఉంటే ఇట్లా మనం ఒక వాటర్ లిల్లీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాము. ఇందులో అన్నీ కూడా ఫిషెస్ ఉన్నాయి చూడండి. ఇంకా ఈ విధంగా నేను ఒక ప్లాంట్ నుంచి ఇంకొక ప్లాంట్ కూడా బల్బ్ని సపరేట్ చేసిన. మంచిగా ఇందులో ఫుడ్ వేస్తూ ఉంటాడు మా బాబు. ఫిషెస్ కూడా చాలా బాగున్నాయి, ప్లాంట్ కూడా చాలా బాగుంది. ఇలా వెళ్తుంటే ఇంకా మనం టెర్రస్ పైన అనమాట. అన్నీ కూడా మన వంటింటికి సరిపడే కూరగాయలని పండ్లని ఇవి అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఇవైతే చూడండి సీడ్స్ కోసం వదిలేసిన గుత్తిబీర. ఇట్లా చూసుకుంటూ వెళ్తే గోరింక మొక్కలు ఇవన్నీ కూడా గులాబీ. ఎన్ని పువ్వులు వచ్చినట్టు చూసారు కదా, అన్నీ కూడా ఫ్రీ ఫెర్టిలైజర్సే, అన్నీ పూజకు వాడేసినవి. ఇంకా ఇప్పుడు పుదీనాని గిట్ట మనము harvest చేసుకుందాము. ఎందుకంటే చూసారా ఇక్కడ మనకి ఈ సిమెంట్ పని జరగడం వల్ల ఇక్కడ ఇదంతా కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి ప్లాంట్స్ చాలా మటుకి పాడైపోతున్నాయి. మనకి మనం ఇష్టంగా పెంచుకుంటాం కానీ కొన్ని తప్పవు. ఇంకా ఇదంతా harvest చేస్తాను నేను ఇప్పుడు ఈ పుదీనంతా. పుదీనా మనం ఎంత బాగా ప్రూనింగ్ చేస్తుంటే అంత మంచిగా అయితే పెరుగుతూ ఉంటుంది. కొంచెం ఏదైనా వర్మీ కంపోస్ట్ అయినా మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే అదైతే వేయండి. ఇట్లా తీసిన తర్వాత మొత్తం ఊరికే ఉంచితే పెరగదు. ఆకుకూరలకి మంచిగా పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇట్లా ఏదో ఒక ఎరువు ఇస్తూ ఉంటేనే మనకి పచ్చగా గుబ్బురుగా వస్తుంది. ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువైనాయి కదా, అందుకని ఆకులు ఇట్లా అయిపోయినాయి అనమాట. కొంచెం పచ్చగా, నీరు ఎక్కువ ఉండొద్దు, సరిపోయినంత ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇంక ఇందులోనే మనకి పిండి కూర వచ్చింది చూడండి, ఇట్లా వేయని కూడా వస్తాయి అన్నమాట. ఇది కూడా ఇక్కడికి తీసేద్దాం, వేరే ఆకుకూరతో కలిపి వండుకోవచ్చు.
హార్వెస్ట్లు చేస్తూ వాటికి మంచి ఎరువులు ఇస్తూ ఉంటేనే మనకి చాలా బాగుంటుంది. పుదీనా తర్వాత ఇక్కడ మనకి మామిడి అల్లం ప్లాంట్ చాలా మంచిగా పెరుగుతుంది. ఫస్ట్ టైమే కానీ చాలా బాగా పెరుగుతుంది. ఇంకా ఇక్కడ చుక్కకూర, ఇది కూడా తీసేద్దాము. చుక్కకూర హెల్త్కి మంచిది చాలా. ఇవి మనం సీడ్స్ వేసినాం, చాలా బాగా వస్తుంది. పుల్లగా ఉంటుంది కాబట్టి పప్పులో అయినా కర్రీలో అయినా ఎందులో అయినా సూపర్గా ఉంటుంది. మీలో చుక్కకూర పప్పు ఎంతమందికి ఇష్టం? ఇది రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు ఎండుమిరపకాయలు వేసి. హెల్త్ పరంగా కూడా మంచి ఆకుకూర అనమాట. వీటిని ఇట్లానే ఉంచితే ఇంకా విత్తనాలు కూడా రెడీ అవుతాయి. ఇక్కడ అవుతున్నాయి చూడండి. ఇది తీస్తూ ఉంటే మనకి మంచిగా వస్తుంది అనమాట. మీ గార్డెన్లో కూడా చుక్కకూర పెంచుతున్నారా? చుక్కకూర పూత చూడండి ఇంత బాగుంటుంది అసలు, మంచిగా వస్తుంది. ఇవే విత్తనాలు ఇంకా మనకి ఒకసారి గార్డెన్లోకి వస్తే ఇంకా అవి వాటంతలు అవే వస్తూ ఉంటాయి. ఇక్కడ చుక్కకూర హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంకా పసుపు, ఇంక ఇవన్నీ ఇందులో టమాటా మొక్కలు, బెండకాయలు మార్నింగే హార్వెస్ట్ చేసినండి. ఇంకా టమాటాలు చూసారా ఎంత బాగా వస్తున్నాయి, కానీ ఈ వర్షాలకి చాలా మటుకు రాలిపోయినాయి. ఇక్కడ కాకరకాయలు కూడా అన్నీ విత్తనానికి రెడీ అయిపోయింది. ఎంత పెద్ద కాకరకాయ చూడండి, చాలా బాధేం లేదు కానీ టేస్ట్ చేయలేదని కొంచెం ఫీలింగ్ అనిపించింది. కాకపోతే తెల్ల కాకరకాయ ఇది మనకి సీడ్కి రెడీ అయిపోయింది అనమాట. ఈ విత్తనాలు తీద్దాం తర్వాత లాస్ట్కి. ఇంకా ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయి. ఇంకా చెట్టుకు పూర్తిగా తీసేయకుండా ఇట్లా కొన్ని అయితే ఉంచుతూ ఉంటాను నేను. ఇది చూసుకుంటూ వెళ్తుంటే ఇంక ఇక్కడ సోర పర్పుల్ చిక్కుడు మనకి ఇది ఫస్ట్ టైమే మన గార్డెన్లో గ్రో చేయడము. కాకపోతే మంచిగా ఇప్పుడే మూడు నెలల తర్వాత ఇప్పుడే పూతొచ్చి కాయ నిలబడుతుంది చూడండి పైన. చూసిరా? అన్నీ కూడా నేను వేస్ట్గా కిచెన్ వేస్ట్ నుంచి ఫిల్ చేసినవే. కంటైనర్స్ కూడా చూస్తే ఇట్లా పెద్ద దాంట్లో వేసుకొని ఇట్లా అంతా ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటాను. దానిపైన లేయర్ లేయర్ మట్టి వేస్తూ ఉంటాను. ఒక్కసారి ఫిల్ చేసుకొని ఏం వేయనండి, ఇట్లా కొంచెం కొంచెంగా దానికి ఫుడ్ అందిస్తున్నాను. అయినా చాలా మంచి హార్వెస్ట్లే వస్తున్నాయి. ఇంక ఇక్కడైతే మునగ చెట్టు. ఇక్కడ చూసిరా మనము కంటైనర్ కాకుండా రైస్ బ్యాగ్లో వంకాయలు చూసిరా. ఇక్కడ చూడండి, ఇది ఒక రకం వంకాయ, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఎన్ని మొక్కలు తీసేసినా కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయేమో అండి ఈ వంకాయలు అయితే. అసలు విత్తనం అయితే చాలా బాగుంది. ఇవి తీసి పెట్టినా కూడా మీరు అడిగిన వాళ్ళకి ఇద్దాము. ఇంకా చాలా మంచిగా వస్తున్నాయి హార్వెస్ట్లు కూడా. ఒక్క చెట్టుకే మీరు చూస్తే ఇప్పుడు ఈ కంటైనర్ చూడండి ఒకసారి, ఇలాంటి బ్యాగ్లో కొంచెం మట్టేసి చామగడ్డ ఇంకా అందులో ఏమేమో మొక్కలు కూడా పెరిగినా కానీ మనకి ఇన్ని కాయలు వచ్చినాయి అంటే ఒక చెట్టుకి చూడండి. ఇంకా ఇక్కడ ఆకుచాటున కనిపిస్తూనే ఉన్నాయి. ఇవి తొందరగా అంటే ఇట్లా మనము పెద్ద కంటైనర్ ఇవ్వలేదు కదా, చిన్నగా ఉన్నప్పుడే పండిపోతున్నాయి. ఇంకా నేనైతే ఇట్లా తీసేసుకొని కర్రీ చేసేసుకుంటున్నాను. వంకాయ పెద్ద ఇష్టంగా ఇంట్లో ఎవరు తినరు, మా వారు నేను, పిల్లలైతే ఇష్టంగా తినరు కాబట్టి ఇట్లా. ఇంకా చిన్నగా ఉన్నప్పుడే మసాలా గ్రేవీ వేస్తే చాలా బాగుంది, టమాటా వంకాయ అయినా. ఇంకా ఇట్లా వెళ్తే ఇక్కడ బొబ్బరికాయ అంటాం కదా, బొరబాటీలు బొబ్బరికాయ. ఇందులో వంకాయ చెట్టు కూడా ఉందండి, చూసిరా? ఇదిగోండి. ఇట్లా మనం ఎన్ని harvest చేసుకుంటూ పోయినా ఎక్కడో అక్కడ ఆకుల చాటున దాక్కుని మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఇది గోకర్ చెట్టు, గోకరకాయ అంటాం, గోరుచిక్కుడు అంటాం కదా, చూడండి. ఇందులోనే మనము వేరే వెరైటీ కూడా వేసినాము, షార్ట్ వెరైటీ. ఇంకా ఇవి తయారవుతున్నాయి. చెట్టు చూసారా ఎంత పొడుగ్గా వచ్చింది, చెరుకులో ఉంది కానీ మంచిగా పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఇట్లా స్వీట్ పొటాటో. ఇంక ఇందులోనే ఆనియన్ కూడా, స్ప్రింగ్ ఆనియన్స్, పాడైపోయిన ఉల్లిగడ్డలు అవి ఉంటాయి వేస్తూ ఉంటాను. ఇట్లా టమాటాలు ఇవన్నీ కూడా పండుగ అయ్యే వరకు ఉంచుదాం అనుకుంటున్నాను కానీ వర్షాలకి చాలా మటుకి పాడైపోతున్నాయి ఇవి. ఇంకా ఫ్లవర్స్ కూడా చూస్తూనే ఉన్నారు కదా, పువ్వులు కూడా తెంపుదాం పూజకు అడిగారు. ఒక సిస్టరు పూజ చేసుకుంటున్నా పువ్వులు ఆకులు ఇయ్యక్క అన్నది, అందుకని తన కోసం అయితే ఇవన్నీ తెంపుతున్నాను. లేకపోతే మనకు చెట్ల పైనే ఉంటాయి పువ్వులు ఇవన్నీ కూడా. రంగురంగుల పూలతో తను కూడా ఒకరోజు పూజ చేసుకుంటుంది కదా. ఇట్లా మనమే కాకుండా ఇంకా మనతో పాటు ఒక నలుగురికి అయితే ఇట్లా చేతనైన సాయం అయితే చేస్తున్నానండి. మీ సపోర్ట్ కూడా ఉంటే ఇంకా మంచి పనులు చేద్దామని అనుకుంటున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ సన్నజాజులు తమలపాకులు తెంపినాక చూపిస్తాను. ఇంకా harvest ఉంది. కింది నుంచి ఒక సిక్స్ ఇయర్ ప్లాంట్ అనమాట. సిక్స్ ఇయర్ ప్లాంట్ ఇట్లా విత్తనాలు వస్తున్నాయి కానీ కా విత్తనాలు అయితే లేవు ఇందులో. మరి విత్తనాలు వస్తాయా లేదా అనేది మీరు కూడా చెప్పండి. ఎప్పుడు విత్తనాలు కలెక్ట్ చేద్దాం అనుకుంటాను కానీ ఎప్పుడు కూడా ఇట్లా వస్తున్నాయి చూసే మీకు చెట్టు మొత్తం ఇంతకే రాలిపోతున్నాయి ఇవి. అన్నేమో కానీ వర్షాలు పడుతున్నాయి కదా, ఆకులు చూడండి ఎంత బాగున్నాయి అసలు, చూస్తే మనసు నిండిపోతుంది. చూసారా? ఇవి ఏంటంటే ఎంత తీస్తుంటే అంత బాగా వస్తాయి ఇవి ఆకులు చెట్టు అంతా.
ఇదంతా కూడా అన్ని విత్తనాలుగా మారిపోయినాయి. ఇదంతా ప్రూనింగ్ చేస్తే మళ్ళీ పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇక్కడ తులసి మొక్కలు అయితే అసలు మనం వెయ్యని విత్తనాలే అట్లా కలుపు మొక్కల్లాగా వచ్చేసినాయి అన్నీ కూడా. ఇంకా బీట్రూట్ అవన్నీ కూడా పెరుగుతున్నాయి. బీట్రూట్ కూడా చాలా బాగా వస్తుంది. చూసిరా ఎన్ని మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి బీట్రూట్, తర్వాత harvest వస్తాయి. ఇదంతా మారేడు దళం, మనం అన్నీ కూడా. మిర్చి చూసారా, మిర్చి కూడా చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నాయి కాబట్టి మనకు అవసరమైనప్పుడు తెంపుకుందాం మిర్చి. ఇంకా అంజీరాలు, టమాటాలు చాలా రకాలు వేసినాం కాబట్టి ఎక్కువ మొక్కలే ఉన్నాయి. ఇంక ఇదంతా ఇలా ఉంటే మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తాను చూడండి. ఇగో బ్రహ్మకమలం. ఇక్కడ గలాడియా ఫ్లవర్స్ అసలు విత్తనాలు రావట్లేదు అంటున్నారు చూడండి, ఎంత కుచ్చలు కుచ్చలు వచ్చింది చూడు. ఇక్కడ ఈ ప్లాంట్ ఉంది కదా, దీని నుంచి పువ్వు ఎండిపోయి ఇట్లా ఎండిపోతుంది కదా, ఎండిపోయింది. అందులో పడేసి మనకు అన్ని మొక్కలు అయితే వచ్చినాయి. అందరేమో రావట్లేదు అంటున్నారు కానీ నా దగ్గర అయితే మంచిగా వస్తున్నాయి విత్తనాలు. చూసారా కుచ్చలు కుచ్చలు ఎన్ని విత్తనాలు ఉన్నాయి. ఇంక ఇక్కడ చూస్తే మీరైతే మరీ ఆశ్చర్యపోతారు. బ్రహ్మకమలం ఆకు కనిపిస్తుందా ఇక్కడ? ఒకే ఆకు, దానికి మొగ్గలు స్టార్ట్ అయిపోయాయి చూసారా. నేను దీనికి మళ్ళీ స్పెషల్ వీడియో చేస్తాను చూడండి. కరివేపాకు కూడా మనం ఇట్లా కొమ్మలు కొమ్మలుగా తీసిన దగ్గర నుంచి మంచిగా వస్తుందన్నమాట. మనం ఇచ్చే ఫెర్టిలైజర్సే అండి దీనికి మెయిన్. ఇంక ఇవన్నీ ఇలా ఉంటే ఇంకా మనం తీసేసిన గరికను కూడా పడేయం కదా, ఇట్లా నీళ్ళల్లో వేసేస్తే అది కుళ్ళిపోయి ఫెర్టిలైజర్గా మారుతుంది. మళ్ళీ పైకి ఆ నీళ్ళలోనే పెరుగుతుంది ఎలాంటి మట్టి లేకున్నా కానీ. ఇవన్నీ చూస్తున్నారు కదా మన గార్డెన్ ఎలా ఉంది, ఇంకేమైనా టిప్స్ అవన్నీ కూడా షేర్ చేయండి. ఎలా అనిపించింది గార్డెనింగ్, ఇంకేమేమి టిప్స్ పాటించాలనేది కూడా మీరు కూడా చెప్పండి. ఇదేదో మామూలుగా నేను ఇంటి వరకు అని పెంచుకున్నాను, కానీ అది కాస్త మొక్కల పిచ్చిగా మారింది. ఈ గోంగూర కూడా harvest చేద్దాం. ఇక్కడ అట్లనే బీరకాయలు కూడా ఉన్నాయి. వీటిని ఏంటంటే ఫ్రూట్ ఫ్లైస్ కోసమని నేను ఇందులో దాచిపెట్టాల్సి వస్తుంది. చూసారా విరిగిపోయి, లేతగా ఉంది, ఇక్కడికి ఇరిగిపోయి.
అలాగే ఇక్కడ కూడా ఇట్లా కట్టినందుకే అండి నాకు ఉంటున్నాయి, లేకపోతే చాలా పాడైపోయినాయి అసలు. ఒక ఒక్కొక్క చెట్టుకైతే. ఇప్పుడైతే కొంచెం సేఫ్ అనే చెప్పొచ్చు. మనకు ఒక చేతితో కట్ చేయడం కష్టంగా ఉండి ఇట్లా సగానికి సగానికి వస్తుంది. అక్కడ రెండు కాయలు తీసుకున్నాం కదా, ఇంక ఇక్కడ ఒకటి ఉంది. చూడు, చేతితోటే తీసేద్దాం, సిదర్కి వస్తలేదు కదా, విరిగిపోతుంది కదా సగం సగానికి. ఒక చేతితో వీడియో తీసుకుంటే కొంచెం కష్టమే. అట్లనే ఇక్కడ ఒక రెండు వంకాయలు ఉన్నాయి. ఇక్కడ ఎంత అయిపోయింది. ఇంకా ఈ రో ఉంది, ఈ రోలో చూసుకుంటూ పోదాం అట్లనే. ఇంకా ఇటు నుంచి వెళ్తే ఇవన్నీ చిక్కుడులో వెరైటీ అండి, కనుపు చిక్కుడు ఇవన్నీ కూడా వేసిన. చెమ్మకాయలు ఆల్రెడీ harvest చేసుకున్నాం కదా. ఇది ఇక్కడ ఇక్కడ ఆకుకూర కూడా ఉన్నట్టుంది కొంచెం. ఇది గునుగు కూర అనమాట. మనకి బతుకమ్మ పువ్వు చేస్తాం కదా, మంచి హిమోగ్లోబిన్ పెరుగుతుంది, రక్తం పెరుగుతుంది అండి ఇది ఆకుకూర. ఇవన్నీ కూడా ఊర్లో ఉండేవన్నమాట. అమ్మ వాళ్ళ పొలంలో కలుపులాగా తీసేస్తుండే. దీనికి జొన్న రొట్టె కాంబినేషన్ సూపర్గా ఉంటుండే. అందుకే ఊరు వాతావరణంలో పెరిగినందుకే కొంచెం ఈ మొక్కల పిచ్చి ఎక్కువ అని చెప్పొచ్చు. ఇంక ఇట్లా వెళ్తూ ఉంటే హీరో అయిపోతుంటే ఇంకా మునక్కాయలు చూసారు కదా, రెండు కాయలు అయితే ఉన్నాయి. ఇంతకుముందు రెండు కాయలు harvest చేసిన కనిపిస్తుంది కదా. మునగాకు మనకే కాకుండా మొక్కలకు కూడా మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం ఇంకా అది. ఇంకా ఇక్కడ ముద్ద శంకులు ఉన్నాయి, అవి విత్తనానికి వదిలేసిన పువ్వులన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్ కొంతమంది చాలామంది అడిగారు కదా, వాళ్ళందరికీ ముద్ద శంకు కావాలన్నారు, అవన్నీ తెద్దాము. ఇంకా ఇక్కడ ఒకటి ఈ బీర పచ్చడి చూసారా రెసిపీ నేను కా చేశాను కదా, మీరు ఎవరు కూడా కామెంట్ పెట్టట్లేదండి. మీరు కామెంట్ పెడితే బూస్టింగ్గా ఉంటుంది, ఇంకా ఇంకా చెప్పాలి టిప్స్ చేయాలని కూడా ఉంటుంది. ఇంకా ఇట్లా వెళ్తూ ఉంటే ఇక్కడ గలాడియా ఫ్లవర్స్ గార్డెన్లో అట్రాక్ట్గా ఉండేది. ఇది జినియా అనమాట.
ఇంకొకటి ఇక్కడ మనము ఆలుగడ్డ నాటుకున్నాం కదా లాస్ట్ వీడియోలో, కుళ్ళిపోయింది అని చూసారా? ఇంకా మొక్కలు అయితే పెరిగినాయి అంటే మనం సక్సెస్ అయినట్టే. ఇట్లా అన్నీ కూడా మనం సక్సెస్ అవుతూనే ఉంటామండి, ఎప్పుడు కూడా చేస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే చిక్కుడు చూసారా, ఇవైతే సీడ్స్ వదిలేద్దాం. ఇప్పుడే ఫస్ట్ టైము చాలా చిక్కుడుకాయ మొక్కలు వేసినా కానీ అన్నీ వెరైటీ వెరైటీ వేసిన, అన్ని సీడ్స్ కలెక్ట్ చేద్దామని. ఇంకా సొరకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇంకా కింద అన్నీ కూడా తెలుసు కదా స్టెమ్స్ కటింగ్స్ ఇవన్నీ కూడా. వీడియో చాలా లెంత్ అయిపోయింది, అయినా కానీ ఒకసారి మీకు గార్డెన్ చూపించాలని ఇదంతా కూడా తీసాను నేను. ఇందులో జినియాలో ఇలా పింక్ కాకుండా ఇంకా వైట్ కూడా ఉన్నాయి మనకి ఫ్లవర్స్. ఇక్కడ కాస్మోస్ కింద చూడండి, అన్నీ కూడా సీడ్స్ వదిలేస్తున్నాను నేను, నాతో పాటు ఇంకా కొంతమందికి ఇద్దామని. ఇంక ఇట్లా అయినాక ఇదంతా కంపోస్టింగ్. అక్కడ కీరా ఉందండి కింద, అది కూడా కట్ చేసేద్దాం. వర్షాలు పడుతున్నాయి కదా, ఎప్పుడు పాడైపోతాయని భయం. ఇందులోనే మనకి కాకర కూడా వేసినాము, కాకర కీరా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. కనిపిస్తుందా ఇక్కడ? ఇది కీరా ఏంటో డిఫరెంట్గా వచ్చింది, దోసకాయలాగా. దోసకాయ అంటారా కీరా అంటారా, ఇదేందో నాకు అర్థం కాలేదు ఇంతకీ. ఉంచాలా మరి, ఇంకొంచెం పెరుగుతుందా? సరే ఇది ఉంచుతాను, షార్ట్ వీడియోలో అయినా చూపిస్తాను మీకు. చెప్పండి ఇది ఇంకా పెరుగుతుందా, ఉంచాలా తీసేయాలా? సేమ్ బర్డ్ లాగా ఉంది మనకి. మీరైతే ఎవరైనా వీడియో అప్లోడ్ చేసినాక చూస్తే కామెంట్లో చెప్పండి ఇది ఉంచాలా తీసేయాలా అనేది. దోసకాయ ఉన్నట్టుంది ఇది, దోసకాయనా మరి కీరానా తెలీదు. రెండు విత్తనాలు అయితే అయితే ఇష్టం మనం ఇందులో, కీరా దోసకాయ రెండు ఉన్నాయి. ఇక చూడండి ఇక్కడ ఇది కీరా అనుకుంటా, మరి దోసకాయనా కీరానా తెలుస్తలేదు. ఫస్ట్ టైం ఈ కీరా కూడా మనం వేయడం. ఇంకా ఇలా వెళ్తే విన నిమ్మకాయలు, గోంగూర ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ఈ గోంగూరని కట్ చేసేద్దామండి, ఎందుకంటే ఇది మంచిగా ఉంది కదా, పచ్చడి చేసుకుందాం. ఇది పూర్తిగా తెల్ల గోంగూర కాదు, మీరు చూస్తే కాడలు కొంచెం ఎర్రెర్రగా ఉంటాయి. పచ్చడి పుల్లగానే ఉంటుంది, మళ్ళీ చప్పగా ఏమి ఉండదు. మనం దీన్ని ఎంత బాగా కట్ చేస్తే మనకి అంత బాగా వస్తుంది అనమాట. ఇట్లా ఫ్రెష్ ఆకుకూరలు ఉన్నప్పుడు మనం కొనుక్కోకుండా పచ్చడి చేసుకుంటే బాగుంటుంది కదా. ఇది కట్ చేసిన తర్వాత కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ వేస్తే మళ్ళీ అంత గుబ్బురుగా తయారవుతుంది. ఈ మనం కట్ చేసిన దగ్గర నుంచి రెండు మూడు కొమ్మలు వచ్చేసి మనకి చాలా బాగా వస్తుంది అనమాట. ఇంతకుముందు కట్ చేసిన దగ్గర నుంచి వచ్చింది అది, అదేదో పెసరగా ఉన్నట్టు.
ఇది ఇంకో రకం గోంగూర, మనం ఇంతకుముందు harvest చేసుకున్నాం కదా. ఇంకా మనకు ప్లేస్ సరిపోవట్లేదు కానీ కిందనే పెడుతున్నా. చూసారు కదా harvest ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. గార్డెన్ కూడా ఎలా ఉంది, మీకు నచ్చిందా నచ్చలేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. ఇంకా మరిన్ని విషయాలు మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీ క్రమ్ ప్రతి కామెంట్ కూడా నాకు ఎంతో విలువైనది. ఇదండి ఈరోజు మన harvest ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. మొత్తం ప్లేట్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. గోంగూర కూడా కింద పెట్టేశాను. ఇంత harvest వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది కదా, మనసు నిండిపోతుంది. గార్డెనింగ్లో నేను మొదట ఇష్టంగా చేశాను, కానీ ఇప్పుడు మీ ప్రతి కామెంట్ని ఎంతో విలువైనదిగా భావించి ప్రతిదీ కూడా నేను పాటిస్తూ ఇవన్నీ కూడా చేసుకుంటున్నాను. మీరు మాత్రం గార్డెన్ ఎలా ఉంది, మీకు నచ్చిందా నచ్చలేదా అనేది కూడా కామెంట్లో తెలియజేసి నాకు లైక్ చేసి సపోర్ట్ చేసి వీడియో నచ్చితే హైప్ కూడా చేయండి, మరింతమందికి రీచ్ అవుతుంది. ఉంటాను, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.